టిఎస్ డబుల్ నైన్కి స్వాగతం మేచిల్ జిల్లా ఏసీపీ అధికారుల వలలో మరో అవినీతి తిమింగిలం చిక్కింది లంచం ఇవ్వకపోతే ఫైళ్లపై సంతకాలు పెట్టేది ఎలా కాప్రా మున్సిపల్ కార్యాలయంలో ఏసీపీ దాడులు కాంట్రాక్టుల కష్టాన్ని గుర్తించాలంటే నోట్ల కట్టలు చూపించాల్సిందేనా నిన్నక మొన్న నాగారం మున్సిపల్లో ఏసీపీ వలలో చిక్కిన అవినీతి తిమింగిలాలు ఈ రోజు కాప్రా మున్సిపల్ కార్యాలయంలో ఏసీపీ అధికారుల వలలో మరో తిమింగిలం కాంట్రాక్ట్ నుంచి చెర్లపల్లి ఏఈ స్వరూప లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన ఏఈ స్వరూప నేను యాభై లక్షల వర్క్ అది ఇరవై పర్సెంట్ లెస్ చేసిన డబ్బులు రాయలేదు బిల్ రాయమంటే సతాయించి సత్తాయించి రెండు లక్షలు డిమాండ్ చేసింది స్వరూపాన ఏయి ఏఈ మేడం సత్తాయించింది కాబట్టి నేను కొంచెం నా దారిలో నింపవలసి వచ్చింది మూడు నెలల నుంచి సత్తాయి డబ్బులు కావాలంటుంది రెండు లక్షలు అడిగింది లాస్ట్కి వస్తే లక్ష ఇరవై వేలకు వచ్చింది కాంట్రాక్ట్ బిల్ ఎంత కాంట్రాక్ట్ బిల్లు యాభై లక్షల వర్క్ అయితే అనుభవంగా ముప్పై లక్షలు ఇంకెవరి ఇంకా అధికారుల పేరు ఎవరు వాళ్ళ అంటే కార్పొరేటర్ మేడంకు కావాలని చెప్పి డిమాండ్ చేసింది నేనైతే వాళ్ళకి ఇప్పటివరకు లేదు నేను ముప్పై నుంచి పని చేస్తున్నా ఎవరికి ఏదని చెప్పాను కార్పొరేటర్ చల్లపల్లి కార్పొరేటర్ అంటే స్వరపునే నాకు మేడం అడుగుతుంది అని చెప్పిందా కార్పొరేటర్కి పైసలు ఇస్తేనే పని మొదలు పెట్టా అని చెప్తుంది రంగారెడ్డి రేంజ్ మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి ఒక కాంట్రాక్టర్ గారు ఇక్కడ రోడ్స్ అతనికి కాంట్రాక్ట్ టెండర్ ద్వారా వచ్చింది దాదాపు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేసే కాంట్రాక్ట్ ఇరవై ఎనిమిది లక్షల చీలర్ దాన్ని అతను ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాడు చేసిన తర్వాత దానికి బిల్స్ కూడా ఇక్కడ నుంచి వేయడం జరిగింది కానీ పార్ట్లో వేశారు అంటే ఒక పార్ట్ ఇరవై ఇరవై ఆరు లక్షల రూపాయలు ఒక బిల్లు ఎంబీసీ అవన్నీ రాసేసి ఆ ఇరవై ఆరు లక్షల రూపాయల బిల్లుని శాంక్షన్ చేయడం జరిగింది మిగతాది రెండున్నర లక్షల రూపాయలు అట్లాగే పెండింగ్ పెట్టారు దానికోసం అని చెప్పేసి ఇక్కడ తిరుగుతూ ఉంటే ఇక్కడ హేయిగా పనిచేస్తున్న స్వరూప గారు తను ఈ యొక్క ఇంతకు ప్రాసెస్ చేసినందుకు తర్వాత మళ్ళీ ఈ యొక్క టూ అండ్ హాఫ్ ల్యాక్స్ రూపీస్ ఏదైతే ఉందో అది ప్రాసెస్ చేయడానికి లక్ష రూపాయల ఒక లక్ష యాభై వేల రూపాయలు డిమాండ్ చేసిందనమాట లంచంగా అట్లయితేనే ఇక మిగతా రెండున్నర లక్షల రూపాయలది నేను ప్రాసెస్ చేసి ఫార్వర్డ్ చేస్తాను లేకపోతే చేయను అని చెప్పేసి చెప్తే అతను విధి లేక మా దగ్గర అప్రోచ్ చేయడం జరిగింది చేస్తే ఈరోజు మళ్ళీ ఒకసారి మధ్యలో అతను వెళ్ళి రిక్వెస్ట్ చేసినాడు ఇంత లక్షన్నర ఇచ్చుకోలేనమ్మా కొంచెం తగ్గించను అంటే లక్ష ఇరవై వేల రూపాయలకి తను ఒప్పుకుంది తర్వాత మా దగ్గర అప్రోచ్ చేయడం జరిగింది అప్రోచ్ చేసిన తర్వాత మేము అతని యొక్క కంప్లైంట్ని కేసు నమోదు చేసుకున్నాము చేసుకుని ఈరోజు లక్ష ఇరవై వేల రూపాయలు ఇస్తున్నప్పుడు ఇక్కడే ఆఫీస్ ప్రాంగణంలోనే రిటర్నర్డ్గా పట్టుకోవడం జరిగింది ఇంకా ఏమైనా ఉన్నారా సార్ అధికారులు దీంట్లో ఇప్పుడు అది దర్యాప్తు చేస్తున్నామండి దీంట్లో భాగంగా ఇంకా లక్ష ఇరవై వేలు కాబట్టి కొంచెం అమౌంట్ పెద్ద అమౌంట్ ఇప్పుడు తను ఒకరితే ఉందా ఇంకా తనతో పాటు ఇంకెవర ఉన్నారా అన్నది కూడా మేము ఆ కొణంలో కూడా దర్యాప్తు చేస్తాం అదే ఇప్పుడు ఆ కొణంలో దర్యాప్తు చేస్తున్నాము ఇప్పుడు ఇప్పుడే పర్వడం జరిగింది ఇంకా కొంచెం సమయం పడుతుంది ఆ దర్యాప్తు దాంట్లో ఎవరున్నా కూడా ఎవరిని వదిలేదు ఉండదు అందరూ దాంట్లో కంపల్సరీగా ఆ దర్యాప్తులో భాగంగా అందరిపైన కూడా కాంట్రాక్టర్ ఏం చెప్తున్నారంటే స్థానిక స్థానికేటర్తో సహా డిమాండ్ చేసి చెప్తున్నారు దానిపై కార్పొరేటర్ కార్పొరేటర్ పేరు కూడా వాడుకున్నది కార్పొరేటర్ పేరు చెప్తారు డబ్బులు ఇచ్చిన తర్వాతనే పనులు ఛార్జ్ చేసుకోవాలని వచ్చిన కంప్లైంట్లో దిశగా మేము ఎంక్వైరీ చేస్తామండి దీంట్లో ఏమి కంప్లైంట్లో వేరే ఏమి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా దాంట్లో కూడా మేము దర్యాప్తు మరి మీ తనిఖీల్లో టౌన్ ప్లానింగ్ మీద ఏమన్నా కంప్లైంట్స్ వస్తున్నాయి కంప్లైంట్ వచ్చినాయి కాబట్టి ఈరోజు ఇక్కడ వచ్చి రావడం జరిగింది ఇక్కడ వచ్చేసి రేట్ చేయడం జరిగింది అట్లాగే ఎవరైనా కూడా ఎప్పుడైనా ఎవరైనా గవర్నమెంట్ సర్వెన్స్ వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా చేయడానికి మీకు మళ్ళీ ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే దయచేసి ప్రజలకు విజ్ఞప్తి వన్ జీరో సిక్స్ ఫోర్ మా టోల్ ఫ్రీ నెంబర్ కానీ వాట్సాప్ నెంబర్ కానీ ఫేస్బుక్ ద్వారా కానీ చేయమని రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ కాంట్రాక్టర్ ఏం అంటే ఇక్కడ స్థానిక కార్పొరేటర్తో సహా డిమాండ్ చేసిందని చెప్పి చెప్తున్నారు దానిపైన కార్పొరేటర్ కార్పొరేటర్ పేరు కూడా వాడుకున్నది కార్పొరేటర్ పేరు చెప్పి కార్పొరేటర్ తర్వాతనే పనులు స్టార్ట్ చేసుకోవాలి వచ్చిన కంప్లైంట్లో దిశగా మేము ఎంక్వైరీ చేస్తామండి దీంట్లో ఏమి కంప్లైంట్లో ఏమి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా దాంట్లో కూడా మేము దర్యాప్తు చేస్తాం సార్ మీ కమిటీలో టౌన్ ప్లానింగ్ మీద ఏమన్నా కంప్లైంట్ వస్తున్నాయి కంప్లైంట్ వచ్చినాయి కాబట్టి ఈరోజు ఇక్కడ వచ్చి రావడం జరిగింది ఇక్కడ వచ్చేసి ఇక్కడ రేట్ జరగించింది అలాగే ఎవరైనా కూడా ఎప్పుడైనా ఎవరన్నా గవర్నమెంట్ సర్వెంట్స్ వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా చేయడానికి మిమ్మల్ని ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే దయచేసి ప్రజలకు మీకు వన్ జీరో సిక్స్ ఫోర్ మా టోల్ ఫ్రీ నెంబర్ కానీ వాట్సాప్ నెంబర్ కానీ ఫేస్బుక్ ద్వారా కానీ చేయమని రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ